బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అనేక రకాల టాస్క్లతో, అనేక రకాల మలుపులతో, సరికొత్త కోణాలతో బిగ్ బాస్ అభిమానుల్ని ఎంతగానో అలరిస్తున్నారని చెప్పాలి. ఇంకా ఇందులో భాగంగా బిగ్ బాస్ మూడో వారం నామినేషన్ ప్రక్రియ ఏకంగా ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇంక ఈ విషయాన్ని పక్కన పెడితే స్టార్ మా నుంచి ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమో కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లు అయితే బిగ్ బాస్ హౌస్లో మూడు టాస్క్ ఇచ్చారని తెలిసింది. ఈ టాస్క్ ఏంటంటే వాళ్ళు రేషన్ సంపాదించుకోవడానికి ఫోటో పెట్టు ఆగేటట్టు అంటూ టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. ఇంకా గార్డెన్ ఏరియాలో రెండు టీమ్స్కి వారికి రెండు ప్రాపర్టీస్ని అయితే ఏర్పాటు చేశారు. ఇంకా అక్కడ ఉన్న ఫోటోలను తీసుకొని వెళ్ళి ఆ ప్రాపర్టీస్ని ఏర్పాటు చేసిన స్టాండ్లో పెట్టాలి. ఇంకా నిఖిల్ టీం నుంచి పృథ్వీ, అలాగే అభయ్ టీం నుంచి నోబుల్ ఈ పో ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఇంక ఇద్దరు కూడా నువ్వా నేనా అన్నట్లుగా ఈ టాస్క్లో ప్రాణం పెట్టి ఆడినట్లు తెలుస్తుంది. ఇంకా నిఖిల్ వర్సెస్ అభయ్ టీంలో ఎవరు ఈ టాస్క్లో గెలుస్తారో అన్నది మీరెవరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.